ఎవరైనా డబ్బులు సంపాదించే వాళ్ళు సక్సెస్ఫుల్ పీపుల్ చూడండి, ఫస్ట్ వాళ్ళు జాబ్ చేసి అది కంటిన్యూస్ ప్రాసెస్లో ఇన్కమ్ సోర్స్గా ఒకటి పెట్టుకొని సెకండ్ హ్యాసిల్గా బిజినెస్ స్టార్ట్ చేస్తారు.
అవును.
చేసి ఇక్కడ ఏదైనా లోటుపాట్లు వస్తే దీన్ని అట్లాగే కంటిన్యూ చేస్తూ ఉంటారు. ఇది సక్సెస్ అయిన తర్వాత నెమ్మది నెమ్మదిగా దీన్ని దీన్ని తగ్గిస్తారు. అర్థమైందా? డబ్బు రావాలి అంటే నువ్వు చేసే పనుల మీద, నీ యొక్క జ్ఞానం మీద ఆధారపడి ఉంటుంది. ఎవరైనా కోరుకోవచ్చు. ఇప్పుడు ఈ లైఫ్ స్టైల్ నేను చెప్పిన ఎవరైనా చేయొచ్చు కదా. నంబర్ ఆఫ్ సోర్సెస్ని మనం యూటిలైజ్ చేసుకోవచ్చు. అట్లా స్టెప్ బై స్టెప్ అన్నీ, ఎంత డబ్బైనా. ముఖేష్ అంబానీ టమాటాలు కూడా అమ్ముతున్నాడు, అంతే కదా. ఆయనకు అవసరం లేదు డబ్బు. డబ్బు ఎక్కడికి వస్తుంది? ఇక్కడ కంఫర్టబుల్గా ఉంటే అక్కడికి వచ్చి స్థిరంగా కూర్చుంటుంది. అంబానీ దగ్గరికి ఎందుకు వెళ్తుందంటే ఆయన ఆ ఎనర్జీ, ఆ ఫ్రీక్వెన్సీ, ఆ కంఫర్ట్ అక్కడ పెట్టాడు. ఎక్కడ పడితే అక్కడ ఉండదు ఎనర్జీ. కరెక్ట్గా ఆ షేపప్లో ఉండాలి, అక్కడ ఆ ఎనర్జీ ఉండాలి, ఆ ఫ్రీక్వెన్సీ ఉండాలి, అక్కడికి వెళ్ళాలి. సో దీనికి నేను ఇచ్చే కొన్ని టిప్స్ ఏంటంటే, మన డబ్బుని వృధా చేయకుండా ఏదైతే డబ్బు మన దగ్గర ఉంటుందో ఆ డబ్బుని ప్రేమతో, ఒక ఫ్రీక్వెన్సీ ఉంటుంది కదా, ఆ డబ్బుని ప్రేమించడం, ఆ డబ్బుని జాగ్రత్త చేయడం, రెస్పెక్ట్ కోరుకుంటుంది అనమాట. ఇవన్నీ క్లాసెస్లో మేము డీటెయిల్గా చెప్తాం. ఆటోమేటిక్గా ఫ్రీక్వెన్సీ పెరిగిపోతుంది, తెలియకుండానే డబ్బులు వచ్చేస్తూ ఉంటాయి. ప్రాక్టీస్ లేకుండా ఏది రాదమ్మా. Practicals, without practicals there is no miracles.